సన్మార్గం ప్రేక్షకులకి ప్రణామాలు. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. ఈ ధర్మం విషయంలో అనేక అభిప్రాయాలు ఉన్నాయి. వ్యక్తి ధర్మం, రాజధర్మం, మిత్రధర్మం, ఋషిధర్మం, ఇలాగా ఒక్కొక్క వ్యక్తికి వ్యక్తిగతంగా, సామాజికంగా, లోకానికి సంబంధించి ఎన్నో ధర్మాలు ఉన్నాయి. ఆ ధర్మాల్ని గనక మనం ఆచరిస్తే అదే ధర్మరక్షణ. ఆ ధర్మాన్ని మనం రక్షించగలిగితే ఆ ధర్మమే మనల్ని భవిష్యత్తులో రక్షిస్తుందని ఆర్యోక్తి. ఈ ధర్మం విషయంలో ఒక ఉదాహరణ తీసుకుందాం. మహాభారతంలో కౌశిక మహర్షి కథ. కౌశిక మహర్షి తపస్సంపన్నుడు, తపోధనుడు, తపోనిష్ట కలిగిన వాడు. అయితే వ్యక్తిగతంగా తన విషయంలో ఏమాత్రం కూడా రాజీ పడని మనస్తత్వం. ఒక రోజున కౌశిక మహర్షి ఒక అడవిలో చెట్టు కింద కూర్చుని వేద అధ్యయనం చేస్తున్నారు. చెట్టు కింద కూర్చున్న తరువాత హఠాత్తుగా చెట్టు పైనున్నటువంటి ఒక కొంగ తన యొక్క ధర్మం ప్రకారం, తన యొక్క జాతి ధర్మం ప్రకారం అది అనుకోకుండా రెట్ట వేసింది. ఆ రెట్ట వచ్చి ఈ కౌశిక మహర్షి యొక్క శిరస్సుపై పడింది. అంతే, కౌశిక మహర్షి ఆగ్రహంతో రగిలిపోయాడు. ఇంతటి వేద పండితుణ్ణి, ఇంతటి వేద బ్రాహ్మణుణ్ణి నా మీదనే నువ్వు రెట్ట వేస్తావా అనేటటువంటి కోపంతో ఆయన ఆ పక్షికేసి, ఆ కొంగకేసి తీవ్రంగా చూశాడు పైకి. ఆ కోప అగ్నికి, తీవ్రమైనటువంటి దృక్కులకి తట్టుకోలేక పాపం కొంగ మలమల మాడి కింద పడిపోయింది. అయినా ఆయనలో ఏమాత్రం మానవతా ధర్మం అన్నది ఆయనకి కలగల. అయ్యో, ఒక పక్షి, నోరు లేని జీవి, దానికి విచక్షణ జ్ఞానం లేదు, అది దాని యొక్క లక్షణాన్ని తను చూపించింది అనేటటువంటి విశాల దృక్పథం లేకుండా నన్నే అవమానిస్తావా అనేటటువంటి అహంతో, అహంకారంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాసేపటికి తన యొక్క స్వభావం ప్రకారం వృత్తిరీత్యా ఆయన భిక్షాటన కోసం సమీపంలో ఉన్న ఒక గృహిణి ఇంటికి వెళ్ళాడు. ఆ గృహిణి పాతివ్రత్య ధర్మం కలిగినటువంటిది. ఆమె ఆతిథ్యాన్ని తప్పనిసరిగా మనం ఇవ్వాల్సిన బాధ్యత పతివ్రతలకు ఉన్నది అన్న ఉద్దేశంతో ఆమె ఆ కౌశిక మహర్షిని వేచి ఉండమని చెప్పింది. సరే, వేచి ఉన్నాడు ఈయన. అయితే ఇంతలో అనుకోకుండా ఆమె భర్త భోజనానికి ఇంటికి వచ్చాడు. అంతే, ఆ భర్త యొక్క సేవా కార్యక్రమంలో ఆమె నిమగ్నమై ఈ కౌశికుడి సంగతి కాసేపు మర్చిపోయింది.
కొంతసేపటికి గుర్తొచ్చింది, అయ్యో బయట వేద బ్రాహ్మణుడిని వేచి ఉండమన్నానే, ఎంతటి ఘోరమైన తప్పు చేశానని చేసిన తప్పుని సరిదిద్దుకోవాలన్నటువంటి సదుద్దేశంతో ఆమె భిక్ష తీసుకుని బయటకు వచ్చింది. వస్తే వెంటనే మన కౌశికుడు మళ్ళీ ఆయన తనదైన శైలిలో ఒక నాలాంటి వేద పండితుణ్ణి, వేద బ్రాహ్మణుణ్ణి నిర్లక్ష్యం చేస్తావా అని ఒక్కసారి కోపంతో మళ్ళీ రగిలిపోయి తీవ్రంగా చూశాడు. చూస్తే ఆ పతివ్రత చిరునవ్వు నవ్వింది. ఓ బ్రాహ్మణ, వేద బ్రాహ్మణ, నువ్వు కోపంగా చూస్తే మలమల మాడిపోవడానికి నేనేమి అడవిలో పక్షిని కాదు, నేను పతివ్రతని. నాకు భర్త యొక్క సేవయే పాతివ్రత్య ధర్మం, అదే ప్రధానం. అది అయిన తర్వాతనే మిగిలిన ధర్మాలను నేను నిర్వర్తించాలి అనేటటువంటి ధర్మాన్ని నేను ఆచరిస్తున్నదాన్ని. కొంత సమయం నాకు ఆలస్యమైంది, నన్ను క్షమించండి అనగానే కౌశికుడు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. అడవిలో ఉన్నది తాను పక్షి మాత్రమే. తాను కోపంగా చూస్తే పక్షి కింద మాడి మసైపోయింది. ఈ విషయం ఎలా తెలిసింది అంటే అప్పుడు అర్థమైంది ఆ పతివ్రత ఎంత గొప్పదో, ఎంత గొప్ప దివ్య దృష్టి కలిగిందో అర్థమైంది. వెంటనే చేసిన తప్పుని సరిదిద్దుకోవడం కూడా ప్రాయశ్చిత్త ధర్మం అని చెప్పి మనం పేర్కొనవచ్చు. ఆ రకంగా ప్రాయశ్చిత్తం చేసుకునే ఉద్దేశంతో ఆమెను అడిగాడు, తల్లి నన్ను క్షమించు, నేను పొరపాటు చేశాను, నేను ఒక అమాయకమైనటువంటి పక్షిని మనం మరణానికి కారణమయ్యాను, నాకు ప్రాయశ్చిత్తం తెలియజేసి కొన్ని ధర్మాలను తెలియజేయి తల్లి అంటే ఆమె పతివ్రత ధర్మాలను వివరించడమే కాకుండా నీకు మరిన్ని ధర్మాలు తెలియజేయాలి అంటే మనకి ఒక మిథిలా నగరంలో ఒక ధర్మవ్యాధుడు అని ఒక గొప్ప సత్పురుషుడు ఉన్నాడు, ఆయన నీకు తెలియజేస్తాడు అని చెప్పింది. సరేనని మన ఈ కౌశికుడు తన ధర్మాన్ని, తన ప్రాయశ్చిత్తం, చేసిన తప్పుని సరిదిద్దుకొని ధర్మాన్ని తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఆయన మిథిలా నగరానికి వెళ్ళాడు. వెడితే అక్కడేమైంది, ఒక కూడలిలో ధర్మవ్యాధుడు మాంస దుకాణంలో ఉన్నాడు, మాంసాన్ని విక్రయిస్తూ ఉన్నాడు. మళ్ళీ మన యొక్క కౌశికుల్లో ఒక రకమైనటువంటి అహంభావంతో కూడిన సంశయం. ఆ పతివ్రత చెప్పిన ధర్మవ్యాధుడు ఈయన ఒకరేనా? ఈయన మాంసాన్ని నమ్ముకుంటున్నాడు, మాంసాన్ని నమ్ముకునేవాడు మానవ ధర్మాన్ని ఏం చెప్తాడు? మాంసాన్ని నమ్ముకునేటటువంటి వాడికి ఈ ధర్మాలు ఏం తెలుస్తాయని లోపల తర్జన భర్జన పడుతున్నాడు. అయితే కొంతసేపటికి మళ్ళీ ధర్మవ్యాధుల వారు తన యొక్క దుకాణం నుంచి బయటకు వచ్చి ఈ కౌశికుడి దగ్గరకు వచ్చి, మహాత్మా రండి, మా దగ్గరికి రండి, నా ఆతిథ్యాన్ని స్వీకరించండి, మిమ్మల్ని పతివ్రత శిరోమణి పంపించిందని గ్రహించాను అన్నాడు. ఒక్కసారిగా కౌశికుడు ఆశ్చర్యపోయాడు.
అరే, నేను ఇప్పుడే కదా కొంతసేపటి క్రితమే అక్కడి నుంచి వచ్చాను, ఈయనకి ఆ వార్త ఎలా తెలిసింది అంటే ఈయన కూడా చాలా గొప్ప ధర్మాత్ముడు, ధర్మతత్వాన్ని తెలిసినవాడు అని ఒక్కసారి తన ఆలోచన విధానానికి ఒక్కసారి సిగ్గుపడి, లోపల సిగ్గుపడి ఆ యొక్క ధర్మవ్యాధుడి దగ్గరికి వెళ్ళాడు. ధర్మవ్యాధుడిని అడిగాడు ఈయన ప్రశ్న. ఏం ప్రశ్న అడిగాడు అంటే, నువ్వు మాంసాన్ని నమ్ముకుంటున్నావు, జీవహింస తప్పు కదా. మన వేదం, మన ఉపనిషత్తులు ఏం చెబుతున్నాయి? అహింస పరమో ధర్మ. అహింస కదా మనం చేయాల్సింది, నువ్వు జీవహింస చేస్తున్నావు, ఇది ధర్మమేనా అని అడిగాడు. వెంటనే అతనిలో ఉన్న జిజ్ఞాసకు ముచ్చటపడ్డాడు ధర్మవ్యాధుడు. నిజమే, కానీ నేను స్వయంగా ఏ జీవిని కూడా హింసించట్లేదు, నేను అడవికి వెళ్ళి ఏ జీవిని కూడా నేను వేటాడట్లేదు. వేటగాళ్ళు వేటాడిన జంతువులను నా దగ్గరికి తీసుకొస్తే నేను తీసుకొని వాటిని విక్రయిస్తున్నాను. అది నా వృత్తి, నా ప్రవృత్తి అది కాదు. ఇక్కడ మనం గమనించాల్సింది వృత్తి ప్రవృత్తి, దాని మధ్య ఉండేటటువంటి ధర్మాన్ని తేడాన్ని గమనించాలి. వృత్తి వేరు, ప్రవృత్తి వేరు అని అనగానే మరి ఈ జీవహింస అంటే కౌశిక వేదాలలో చెప్పినట్టుగా జీవహింస, ప్రతి జీవి హింస, ఇంకొక జీవిని హింసించే అవకాశం ఉంది ఆహారం కోసం. ఒక సింహం మరొక జింక చంపుతుంది, అది తప్పు కాదు, అది దాని యొక్క ఆకలి తీర్చుకున్నానికి ధర్మం అన్నది ఆ విధంగా ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రీతిలో ఉంటుంది. అయితే నేను ఏ జీవిని, ఏ అమాయక జీవిని కూడా నేను హింసించట్లేదు అని చెప్పిన తర్వాత అప్పుడు కౌశికుడికి కొంత ధర్మంలో ఉండేటటువంటి ఆ తేడా అవగతమైంది. అయితే ఇంతలో ఇది కాదు, వ్యక్తి ధర్మం వేరే ఉంది. జీవన పరమార్థం, జీవన పరిపూర్ణత కావాలంటే మనం చేయవలసిన ధర్మం ఉంది. ఒక్కసారి లోపలికి రండి అని చెప్పి ఇంట్లోకి తీసుకెళ్ళాడు. తీసుకెడితే అక్కడ ధర్మవ్యాధుల యొక్క వృద్ధ తల్లిదండ్రులు ఉన్నారు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు. ఎంత ఆశ్చర్యకరంగా ఉందంటే తల్లిదండ్రులను దైవ సమానంగా చూసుకొని తల్లిదండ్రుల అవసరాలను తీర్చేటటువంటి ఉత్తమ పుత్రుడు ఆ ధర్మవ్యాధుడు. ఇప్పటి తరం అది గమనించాలి. ఇప్పటి తరం తల్లిదండ్రులని దైవం కన్నా మిన్నగా భావించి వాళ్ళ అవసరాలను గమనిస్తే అదే మానవ జన్మ పరిపూర్ణత లభిస్తుంది. అది తల్లిదండ్రులను మనం గౌరవించాలి. అప్పుడు ఆ తల్లిదండ్రులు కూడా ఎంతో ఆనందించి, అమ్మా మీకేమైనా అవసరం ఉన్నదా అని అడిగాట ధర్మవ్యాధులు ఆ సందర్భంలో. ఏమీ అవసరం లేదు నాయన, నీలాంటి సత్పుత్రుడు కలగడమే మాకు నిజంగా దేవుడిచ్చిన వరం. నీలాంటి సత్పుత్రుణ్ణి పొందడం అంటే మా పూర్వజన్మ సుకృతం అని చెప్పి తల్లిదండ్రులు అన్నారు. వెంటనే కౌశికుడు అర్థమైంది, ఒక పుత్రుడు సత్పుత్రుడుగా ఉండాలి, అది పుత్రధర్మం. అందుకనే మన వేదం కూడా, మన ఉపనిషత్తులు కూడా చెప్పేది మాతృదేవోభవ.
పితృదేవోభవ, ముందు మాతృస్థానాన్ని, తర్వాత పితృస్థానాన్ని, తర్వాత గురుస్థానాన్ని, ఆచార్య దేవోభవ. అటువంటి దానిని ఆచరించి చూపించేవాడు ధర్మవ్యాధుడు. ఆచరించి చూపించడం అనేది అది ప్రతి మానవుడు తెలుసుకోవాల్సిన విషయం అని కౌశికుడు తాను గతంలో చేసినటువంటి, తాను గతంలో ఏం చేశాడు, తన తల్లిదండ్రులకు దూరంగా వేదాధ్యయనం పేరుతో అడవుల్లోకి వచ్చి అది చేసుకున్నాడు తప్ప ప్రత్యక్షంగా తల్లిదండ్రులకి సేవ చేసేటటువంటి అవకాశాన్ని ఆయన పొందలేకపోయాడు. కాబట్టి ఈ కౌశికుడు వెంటనే తను పశ్చాత్తాపడి, అయ్యో ధర్మవ్యాధ, నువ్వు నా కళ్ళు తెరిపించావు, నేను పశ్చాత్తాపంతో ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అన్న ఉద్దేశంతో అంటే ఇప్పుడు వెంటనే ధర్మవ్యాధుడు అన్నాడు, నువ్వు వెళ్ళు, నీ బ్రహ్మచర్య ఆశ్రమంతో పాటు పుత్రధర్మాన్ని ఆచరించాలి. అంటే కేవలం సన్యాసం తీసుకున్నామని ధర్మాలకు దూరంగా ఉండవద్దు అనే సందేశాన్ని ధర్మవ్యాధుడు మనకు తెలియజేస్తున్నాడు. సన్యాసం అంటే ఆశ్రమధర్మం, అది కూడా ఒక ఆశ్రమం. జీవితంలో ఉండేటటువంటి దాని ఆశ్రమాల్లో సన్యాసాశ్రమం ఒకటి. సన్యాసాశ్రమం అంటే భవబంధాలకు దూరంగా ఉంటూ లోకహితాన్ని కోరడమే సన్యాసం. లోకహితం ఆయనకి కుటుంబ వ్యవస్థలకి వాటికి దూరంగా ఉన్నారు అంటే కేవలం కాషాయం మాత్రమే ధరించి ఉండడం కాదు, లోకహితం కోసం మనం చేయాలి. చేస్తూ శంకరాచార్య స్వామి వారు ఆశ్రమ స్వీకారం తీసుకున్న తర్వాత తల్లి పడే కష్టాలని అది గమనించి తన యొక్క గ్రామమైన కాలడి దగ్గర ఆ నదిని ఆ విధంగా మళ్లించాడు అని చెప్పి మనకి చరిత్ర చెబుతోంది. ఆ చరిత్ర మనకి చెప్పేటటువంటి ఆశ్రమ ధర్మం, సన్యాసాశ్రమ ధర్మాన్ని కూడా తెలియాలి. ఇక్కడ కూడా కౌశికుడు పుత్రధర్మాన్ని నిర్వర్తించడం కోసమని ఇంటికి వెళ్ళి తన యొక్క బాధ్యతను నిర్వర్తించి కౌశిక మహర్షిగా మారి ఎందరికో మార్గదర్శనం చేశాడు. కాబట్టి జీవితంలో మనం గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నంతో ధర్మ పరిరక్షణ కోసం మనం పాటుపడాలని ఇక్కడ సందేశం. ధర్మో రక్షతి రక్షితః. స్వస్తి.